హాయ్ అండి, welcome to Anu creation. మంచి పఫ్ హ్యాండ్స్ డిజైన్స్ అండి. ఇప్పుడైతే చూసేద్దాము. ఇక వీడియోలోకి వచ్చేసైతే మనకు హ్యాండ్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్, 10.5 అయితే తీసేసుకున్నాము మనం. ఖర్చుతో కలిపి అయితే 10.5 ఇంచెస్ అయితే తీసేసుకున్నాము. మన హ్యాండ్ కోసం అయితే మనకు పఫ్ కోసం అయితే 2 ఇంచెస్ వరకు అయితే మార్కింగ్ చేసుకున్నాం. చూడండి, ఇలా 2 ఇంచెస్ మనకు వదిలేసి మన హ్యాండ్ అనేది మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా మనకు లెంత్ అనేది పఫ్ అనేది ఈజీగా అయితే వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి టైట్ ఫిట్టింగ్ కోసం అయితే 5 ఇంచెస్, మనకు కొంచెం చిన్న సైజు నార్మల్ సైజుగా ఉంటుంది, అటు ఇటు కాకుండా. చూడండి, ఇక్కడ వచ్చేసి 8 ఇంచెస్ సంక లూజ్ వచ్చేసి మనకి 8 ఇంచెస్ వరకు అయితే పెట్టుకున్నాము. మనకు వాళ్ళకు మనకు ఆది బ్లౌజ్తో ప్రకారం అయితే స్టిచ్ చేశాను. ఇక్కడ మన ఖర్చుతో కలిపి 1.5 ఇంచు కలిపి అయితే వేసేసుకున్నాము. ఇక్కడ పఫ్ఫులు మనకి లేవడానికి అయితే 1 ఇంచ్ అయితే తీసేసుకున్నాము. పఫ్ కోసం అయితే మనం ఇలా తీసుకున్న హ్యాండ్స్ని మనం డిజైన్ అయితే ఎలా చేసుకోవాలనేది చూసిస్తాము. ఇక్కడ వచ్చేసి మనము ఇక్కడ రెండు ఉన్నాయి కదా మనకి క్లాత్లు అనేది, మనకి లెంత్ అనేది చూసేసుకొని మెయిన్ క్లాత్ మీద అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు మెయిన్ క్లాత్ అనేది తీసేసుకుందాము. ఇప్పుడు చూడండి, ఇక్కడ వచ్చేసి మెయిన్ క్లాత్ అనేది తీస్తున్నాను. మెయిన్ క్లాత్ వచ్చేసి మనకి ఇలా ఈ విధంగా అయితే మనము జాయింట్ అయితే పడుతుంది. మనకు ఒరిజినల్గా అన్ని క్లాత్లు అయితే సరిపోవు కదా, మన శారీలో వచ్చిన క్లాత్ కాబట్టి జాయింట్ అయితే పడుతుంది. కాబట్టి ముందు అయితే మనము లైనింగ్ అయితే అటాచ్ చేస్తాము.
జాయింటింగ్ అనేది వేసుకోకముందు లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత జాయింట్ వేసుకున్నామంటే మనం తక్కువ క్లాత్తోనైతే జాయింట్ అయితే చేసేసుకోవచ్చు. మనము చూడండి, పీసెస్ అనేది తక్కువ క్లాత్తోనైతే యూజ్ అవుతుంది. మనం ఇలా ఒకటి అయితే తీసేసుకొని ఒక హ్యాండ్ అయితే పక్కకు పెట్టేసి మనం చూసేద్దాము ఎలా స్టిచ్ చేద్దాం అనేది డిజైన్. ఇక్కడ వచ్చేసి మనము హ్యాండ్ అయితే మన లైనింగ్ క్లాత్ మీద అయితే పెట్టేసాము. ఇక్కడ మన మెయిన్ క్లాత్ మీద పెట్టేసాము. మెయిన్ క్లాత్ ఒకటైతే పక్కకు పెట్టేసి మనము ఒకటే లైన్ క్లాత్ని మనం ఇలా తీసుకుందాము. హ్యాండ్ని మనము ఉల్టా సైడ్ అయితే మనము ఏ విధంగా పైపింగ్ అయితే వేయట్లేదు కదా, దీనికోసం అయితే పట్టి అయితే వేస్తాము. పైపింగ్ వేయకుండా ఇలా లేస్ అయితే యూజ్ చేస్తాం కాబట్టి మనకి ఈ విధంగా అయితే స్ట్రైట్గా అయితే తీసేసుకున్నాము. లోడింగ్ చేయట్లేదు కాబట్టి నార్మల్గా అయితే తీసేసుకుందాం. ఈ లోడింగ్ ఇదే డిజైన్ మన లోడింగ్ పద్ధతిలో కూడా ఉంటుంది, చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ను లైనింగ్ క్లాత్ను పెట్టేసి ఒక స్టిచ్చింగ్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు చూడండి, స్టిచ్ అయితే వేసేసుకున్నాం కదా. మొత్తం టోటల్గా ఇలా మనం స్టిచ్ చేసుకున్నామంటే మనం లైనింగ్ క్లాత్కు మెయిన్ క్లాత్కు మధ్యలో అయితే మన ప్లేస్ వస్తుంది కదా, ఎంత కావాలో అంతే వరకు అయితే యూజ్ అవుతుంది. ముందుగానే మనం లైనింగ్ క్లాత్ని మన మెయిన్ క్లాత్కి జాయింటింగ్ అనేది చేసుకోవడం వల్ల క్లాత్ అనేది ఎంత అనేది మెజర్మెంట్ అనేది తెలియకుండా ఉంటుంది కాబట్టి మనకు ఎక్స్ట్రా క్లాత్ అనేది యూజ్ కాదు కదా. అందుకోసమనే మనం లైనింగ్ క్లాత్ ఎంతవరకు ఉంటుందో అంతవరకే మెయిన్ క్లాత్ అనేది వేసుకోవచ్చండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, మీరు కూడా
చేసేయండి. చూడండి, ఇప్పుడైతే నేనైతే మెయిన్ క్లాత్కి జాయింటింగ్ అనేది చేసేస్తున్నాను. ఈ డిజైన్ అయితే చాలా బాగుంటుంది, ట్రెండీగా కూడా నడుస్తుంది. ఇలా డిజైన్స్ అనేది మనం చేసేసుకున్నామంటే కొత్త కొత్త రకాలుగా అయితే వేసుకోవచ్చండి. ఈజీగా మనం సింపుల్గా అయితే వేసుకోవచ్చు. చాలా ఈజీగా తక్కువ టైంలో అయితే ఈ డిజైన్ వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేనైతే స్టిచ్చింగ్ అయితే చేసేసాను కదా, నేను జాయింటింగ్ అనేది మెయిన్ క్లాత్కి అయితే జాయిన్ చేసేసాను. ఇక నెక్స్ట్ వచ్చేసి మన డిజైన్ అనేది ఎలా చేయాలనేది చూసేద్దాము. ఇక్కడ మనకు మొత్తం అనేది జాయింట్ చేయలే కదా, ఇక్కడ స్టిచ్ అనేది వేసేస్తున్నాను. ఆ మెయిన్ క్లాత్కి మరియు లైనింగ్ క్లాత్కి కలిపి జాయింటింగ్ అనేది మనం స్టిచ్ అనేది వేసేసుకుందాము. తర్వాత మనం ఇలా మెయిన్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ ఇలా కట్ చేసుకున్నామంటే మనం ఈజీగా అయితే మనం ఎంతవరకు ఉపయోగపడుతుందో అంతవరకు అయితే స్టిచ్ చేసుకొని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని ఈ విధంగా అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు 2 ఇంచెస్ మంద మనం ఎక్స్ట్రా మన పఫ్ కోసం అయితే ఉపయోగించాం కదా, ఆ పఫ్ కోసం అయితే మనం ఇలా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఏ విధంగా అంటే మనము ఇక్కడ కింద నుండి 6 ఇంచెస్ వరకు అయితే మార్కింగ్ అనేది వేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు నేను మార్కింగ్ అయితే మనకు సమానంగా పెట్టేసుకొని ఇప్పుడు టేప్తోనైతే మనం ఈ విధంగా మార్కింగ్ వేసేసుకుందాం. 6 ఇంచెస్ వరకు అయితే మనము ఇలా మార్కింగ్ వేసుకుందాం. ఈ మార్కింగ్ వేసిన కాడికి మనము ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ స్కేర్ షేప్లో ఉంది కదా, అక్కడ వరకు వేయకుండా ఓన్లీ స్ట్రేట్గా ఉన్న లైన్ మాత్రమే మనం స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను స్ట్రేట్గా ఉన్న లైన్ మాత్రమే అయితే స్టిచ్ అయితే చేస్తున్నాను. ఇలా మన పఫ్ కోసం అనేది మనం పైన భాగంలో అయితే వచ్చేస్తుంది. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనము పఫ్ కోసం కూడా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనము రెండు సైడ్లు అయితే స్టిచ్ చేసడం వల్ల మన కుట్టు అనేది గట్టిగా ఉంటుంది. 2 టైమ్స్ అనేది స్టిచ్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ మన పఫ్ కోసం అయితే మనం కట్స్ అనేది ఇచ్చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం మనం ఎక్కడి వరకు తీసుకుంటామో అదే అక్కడి వరకే వస్తుంది కాబట్టి మనం అలా అయితే పఫ్ అయితే పెట్టేసుకున్నామంటే ఈజీగా అయితే మనకు తెలిసిపోతుంది. బిగినర్స్ కూడా చాలా టెన్షన్ పడవలసిన అవసరం ఉండదు, ఈజీగా అయితే అర్థమవుతుంది. చూడండి, ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేది పాటించామంటే మనం హ్యాండ్ అనేది చాలా ఈజీగా పర్ఫెక్ట్గా అయితే కుట్టేసుకోవచ్చు. ఇలా మనం పఫ్ కోసం అయితే ఒక 3 స్టెప్స్ వరకు అయితే పెట్టేసుకుందాం. ఇలా పెట్టేసుకున్న పఫ్ను ఇలా మనం ఎదురెదురుగా పెట్టుకున్నామైతే మనం పఫ్ అనేది ఇట్లా నిలబడినట్టుగా అయితే ఉంటుంది, చాలా నీట్గా అయితే ఉంటుంది. ఈ హ్యాండ్స్ని మనము కోమ్డీ హ్యాండ్స్ అని కూడా అంటాము. నార్మల్ పద్ధతిలా కూడా ఇలా స్టిచ్ చేసుకున్నామంటే మనము లోడింగ్ కూడా చేసుకోవచ్చు అండి. ఇదే విధానాన్ని మనము మెయిన్ క్లాత్కే ఓన్లీ మెయిన్ క్లాత్కే వేసి లోడింగ్ చేసుకుంటే అది కూడా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి నేను రెండు కలిపి వేస్తున్నాను కాబట్టి లోడింగ్ చేయట్లేదు. ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ మనం స్టిచ్చింగ్ చేసాం కదా 2 ఇంచెస్ మధ్యము,
ఆ స్టిచ్చింగ్ని మనము 1 ఇంచ్ 1 ఇంచ్ మందం ఇట్లా విడదీసి ఈ విధంగా మధ్యలో ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి, అణిగినట్టుగా ఉంటుంది. మనము చూడండి ఈజీగా అయితే అయిపోతుంది, ఎక్కువ అయితే టైం తీసుకోదు డిజైన్. మనము కాస్ట్ కూడా ఎక్కువ తీసుకోవచ్చు, లుక్ కూడా చాలా బాగుంటుంది. చూడండి చాలా అయితే బాగుంటుంది లుక్, కస్టమర్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు మంచి డిజైన్ పెట్టారని. ఇప్పుడైతే మనము ఇక్కడ వచ్చేసి మనము స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత మనం పట్టి కోసము మనం కింద అయితే మనము పైపింగ్ అయితే వేయట్లేదు కదా, నార్మల్గా లైస్ ఇద్దాం కాబట్టి మనము ఎక్స్ట్రా పట్టి తీసేసుకొని మనం ఇలా స్టిచ్చింగ్ అనేది చేసేసుకుందాం. ఇక్కడ మనం పట్టి హెమ్మింగ్ పట్టిగా మనం లైస్ ఇద్దాం కాబట్టి మళ్ళీ నార్మల్గా అయితే మళ్ళీ స్టిచ్ అయితే పడిపోతుంది. చూడండి ఇక్కడ వచ్చేసి నేను డోరీ థ్రెడ్ని డిజైన్ చేశాను కదా, అక్కడ మనం డోరీ థ్రెడ్ ఎంతవరకు కావాలా అనేది మనకు తీసేసుకోవాలి. మీటర్ డోరీ థ్రెడ్ని అయితే తీసేసుకున్నామంటే మనం ఈజీగా అయితే సరిపోతుంది. ఇట్లా మెలికలు తిరుగుతుంది కాబట్టి కొంచెం ఎక్స్ట్రా అనేది పడుతుంది. మీటర్ మనం వెనకాల అయితే మన థ్రెడ్స్ అనేది కట్టుకుంటాం కదా, అదే థ్రెడ్ని ఈ విధంగా యూజ్ చేసుకొని డిజైన్ చేయించుకున్నామంటే చాలా బాగుంటుంది. చూడండి ఇక్కడ మనము ఇలా మెలికలు తిరుగుతున్నాం 8 మాదిరిగా మనం అటు డోరీ థ్రెడ్ని ఇటు, ఇటు డోరీ థ్రెడ్ని అటు సైడ్ మనం మొత్తం అనేది ఇలా పెట్టేసుకొని ఈ విధంగా అయితే స్టిచ్ అయితే వేసేసుకుందాం. చూడండి ఇలా మనం మధ్యలో ఒకటైతే డోరీ థ్రెడ్ కాడ అయితే మనం డబల్ స్టిచ్ అనేది రఫ్ అనేది చేయాలి, ఎందుకంటే కుట్టు అనేది ఊడిపోకుండా గట్టిగా స్టిఫ్గా ఉంటుంది. చూడండి వచ్చేసింది కదా. ఇలా అనేది మనము మన డెకరేటివ్గా మనకి బీడ్స్ అయినా లేకుంటే ఇంకా కొంచెం వేరే ఏమైనా కానీ పెట్టుకోవచ్చు లుక్ కోసం అనేది. మనకు కావాల్సినంత డోరీ థ్రెడ్ని మనమైతే యూజ్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా కావాలనుకుంటే ఎక్స్ట్రా అయితే ఉంచేసుకోవచ్చు. ఇక వీటికైతే మనము ఇట్లా హ్యాంగింగ్స్ లాగా ప్రిపేర్ చేసుకున్నామంటే మనకి బుట్ట టైప్ లాగా చాలా బాగా ఉంటుంది. మనకి ఎన్ని కావాలనుకుంటే అన్నీ పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేనైతే ఒకటే పెట్టేశాను, చాలా అయితే బాగా వచ్చేసింది. చూడండి ఇక్కడ మనం మెయిన్ క్లాత్తోనైతే పెట్టేసుకున్నాము, లేదంటే మనం నార్మల్గా బీడ్స్తోనైతే కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ మధ్యలో మనం డోరీ థ్రెడ్కి అయితే యూజ్ చేసాం కదా, అక్కడ వచ్చేసి మనము బీడ్స్ అనేది ఉపయోగిస్తాము. ఇక్కడ చూడండి బీడ్స్ పెట్టాం కదా, మనం బీడ్స్ ఉపయోగించి మన స్టిచ్ అనేది వేసేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి లైస్, ఇలా లైస్ క్రియేట్ చేసినామంటే మన లుక్ అనేది చేంజ్ అవుతుంది, చాలా బాగా అయితే వస్తుంది. చూడండి డిజైను.
సో డిజైన్ అయితే బాగుంది కదా, మీకైతే నచ్చింది అనుకుంటాను. నా వీడియో కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. డిజైన్ ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓవరాల్గా డిజైన్ అయితే అయిపోయింది చూడండి. డిజైన్ చాలా అయితే బాగా వచ్చింది కదా. ఇలాంటి పఫ్ హ్యాండ్స్ మొత్తానికి పఫ్ హ్యాండ్స్ డిజైన్ అయితే రెడీ చేసాము. మరిన్ని డిజైన్స్తోనే అయితే మళ్ళీ కలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్. చూడండి డిజైన్.